శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో june రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూన్ మాసంలో ఏ విధంగా ఉందో వారి గ్రహస్థితి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి కుజుడు జూన్ ఒకటవ తారీఖు నుండి తన స్వస్థానం అనేటువంటి యొక్క మేషరాశిలో స్థితి పొంది ఉండబోతున్నారు. నలభై ఐదు రోజుల పాటుగా అక్కడే ఉంటారండి. మరి ద్వితీయ సప్తమాధిపతి శుక్రగ్రహం, ఈ యొక్క శుక్రుడు తన స్వస్థానమైనటువంటి యొక్క వృషభ రాశిలో పన్నెండు జూన్ వరకు ఉండి పదమూడు జూన్ నుండి మాసాంతం వరకు కూడా తన మిత్రక్షేత్రమైనటువంటి యొక్క మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి తృతీయ షష్టాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధగ్రహం పదిహేను జూన్ వరకు కూడా ఆయన తన మిత్రుడైనటువంటి ఈ యొక్క వృషభ రాశిలో ఉండి తదనంతరం ఆయన తన స్వస్థానంలో ఉండబోతున్నారు. అంటే పదిహేనవ తారీఖు సాయంత్రం నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా మిథునంలో ఉండి ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీలలో కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. అంటే మొత్తంగా చూస్తే ఏంటంటే నాలుగు గ్రహాల స్థితిలో మార్పు రాబోతుంది. రవి, కుజ, బుధ మరియు శుక్ర గ్రహాల యొక్క స్థితి. మరి తొమ్మిది మరియు పన్నెండవ అధిపతి నవమ వ్యయాధిపతి అయినటువంటి ఈ యొక్క గురుగ్రహం మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారు, ధన కుటుంబ స్థానంలో వృషభంలో ఉన్నారండి. పంచమాధిపతి రవి పదిహేనవ తారీఖు వరకు కూడా అంటే పద్నాలుగవ తారీఖు వరకు కూడా వృషభంలో ఉండి తదనంతరం పదిహేనవ తారీఖు నుండి మిత్రక్షేత్రంలో అయినటువంటి ఈ యొక్క మిథున రాశిలో స్థితి పొంది బుధాదిత్య యోగం ఫామ్ చేస్తున్నారండి ఈ యొక్క మేషరాశి వారికి. సో మరి రాహు విషయానికి వచ్చే వరకు రాహు మీకు వ్యయంలో ఉన్నారు, కేతు వచ్చి ఆరవ స్థానంలో ఉన్నారు, శనైశ్వరుడు మీకు పదకొండవ స్థానంలో లాభంలో మూల త్రికోణమైనటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుందంటే సహజంగా higher education అంటే ఐదవ స్థానం చూస్తాం. ఐదవ స్థానాధిపతి యొక్క రవి మీకు ద్వితీయంలో ఉన్నారు. ద్వితీయ స్థానం మంచిదేనండి, కానీ అది శత్రుక్షేత్రం అయింది. ఏది ఏమైనా శత్రుక్షేత్రం అయినా కూడా గురుడితో కలిసి ఉన్నారు కాబట్టి సో బలవంతుడే అని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులు ఏదైనా యూనివర్సిటీస్కి ఎగ్జామ్ రాసినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెండ్ అయ్యి ఉన్నా, సీట్ల కోసం ఏదైనా ప్రవేశ పరీక్షలు రాసి ఉన్నా కూడాను డెఫినెట్గా పదిహేను జూన్ నుండి అనుకున్నటువంటి కాలేజీలో సీట్లు పొందడం, అనుకున్న బ్రాంచ్ల్లో సీట్లు పొందే అవకాశం బలంగా ఉంది. ఎందుకంటే పర్టికులర్గా రవి బుధులు బుధాదిత్య యోగం కూడా ఫామ్ చేయబోతున్నారండి. సో విద్యార్థులు కూడా దూర ప్రాంత ప్రయాణాలు రెండో వారం తర్వాత చేసే అవకాశం కనపడుతుంది విద్య కోసం.
సో అది విద్యార్థుల గురించి చూస్తే. మరి ఉద్యోగ విషయంలో ఏ విధంగా ఉంటుందనంటే దశమాధిపతి శనిశ్వరుడు ఆయన లాభంలోనే ఉన్నారండి. అదేవిధంగా ఈ మాసంలో, ఈ యొక్క జూన్ మాసంలో ఉద్యోగస్తులకు బాగా ఉంటుంది. ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి యొక్క ఇంక్రిమెంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా సకాలానికి వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. అదేవిధంగా ఉద్యోగ పరంగా మీరు ప్రయాణాలు చేస్తారు, దూర ప్రాంత ప్రయాణాలు. మరికొంతమందికి ఏదైనా బ్రాంచ్ మారటమో లేకుంటే కనుక కంపెనీ మారటం లాంటివి కూడాను పదిహేనవ తారీఖు నుండి నెలాఖరు వరకు కూడా అధికంగా కనపడుతూ ఉన్నాయండి. సో ఇంతకాలం ఏదైనా వృత్తిలో ఒత్తిడితో ఉన్న వారికి కూడా వారికి నూతన అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం కూడా ఉంది. సో అది శుభత్వాన్ని ఇస్తాయి, పాజిటివిటీని ఇస్తాయి, పెంచుతాయి అని చెప్పాలి. సో ఉద్యోగస్తులకు ఇది. మరికొంతమందికి ఏంటంటే బదిలీలు కూడా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నవమ స్థానాన్ని రవి, బుధ, శుక్ర గ్రహాలు చూస్తూ ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు, విదేశీయానం కావచ్చు, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతేనేమో ట్రాన్స్ఫర్స్ కానీ, బదిలీలు కానీ, ప్రాంతం మార్పు కానీ ఉండే అవకాశం చాలా బలంగా గోచరిస్తూ ఉందండి. మరి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంది అంటే ఏడవ అధిపతి శుక్రుడు అవుతారు. ఆయన పన్నెండవ తారీఖు వరకు ధనస్థానం తన స్వస్థానంలో ఉన్నారు. వ్యాపార పరంగా లాభం ఉంటుంది, తన సంపాదన కూడా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది కనపడట్లేదు. మరి ఈ యొక్క ఏడవ స్థానాధిపతి ఎప్పుడైతే శుక్రుడు పదమూడవ తారీఖు నుండి తృతీయ స్థానానికి వస్తారో వ్యాపారపరంగా ప్రయాణాలు చేయటం, అదేవిధంగా కొత్త కొత్త అగ్రిమెంట్లు అందిపుచ్చుకోవటం కూడా జరుగుతుంది. థర్డ్ హౌస్ అంటే కమ్యూనికేషన్, షార్ట్ జర్నీస్, అదేవిధంగా నూతన అగ్రిమెంట్లు, కొత్త అగ్రిమెంట్లు చేసుకోవడం కూడా ఇండికేట్ చేస్తుంది కాబట్టి సో మొత్తం మీద చూస్తే వ్యాపార పరంగా కూడా ధనరాబడి ఉంది. ముఖ్యంగా ఏంటంటే ధన విషయానికి వచ్చే వరకు రెండవ స్థానం అంటే ధనస్థానం అంటారండి, కుటుంబ స్థానం. సో అందులో ఏంటి, గురుడు ఉన్నారు, మనకు పద్నాలుగు వరకు రవి ఉంటారు, బుధుడు కూడాను పద్నాలుగు వరకు ఉంటారు, శుక్రుడు పన్నెండవ తారీఖు వరకు. నాలుగు గ్రహాల స్థితి పన్నెండవ తారీఖు వరకు క్లియర్గా ఉందండి. సో వివిధ మార్గాల ద్వారా మీకు ధనాదాయం కూడా సమకూరే అవకాశం కనపడుతూ ఉంది. మరి అంటే కొంతమందికి రుణాలు ఇస్తూ ఉంటారండి, వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ రూపేణా కూడా ఈ మాసంలో వచ్చే అవకాశం ఉంది. బుధుడి యొక్క స్థితి ద్వితీయంలో ఉంది కావున. మరి విద్య చూసాము, ఉద్యోగం చూసాము, వ్యాపారం చూసాము. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఇన్వెస్ట్మెంట్ పంచమాధిపతి ఈ యొక్క రవిగ్రహం ఎప్పుడైతే ఆ స్థానానికి లాభస్థానం అంటే మిథునంలోకి వస్తారో తెలివిగా పెట్టుబడి పెట్టడం, కష్టంతో కాకుండా స్మార్ట్గా ఇన్వెస్ట్ చేసి దాని ద్వారా ధనం సంపాదించడం కూడా కనపడుతుంది. పదిహేనవ తారీఖు తర్వాత ఈజీ మనీ కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఇన్వెస్ట్ చేసినా కూడా ధనాన్ని ఇండికేట్ చేస్తున్నాయని చెప్పవచ్చు. కొనుగోలు అమ్మకాలు బాగా చేస్తారు అని చెప్పవచ్చు అండి. మరి సంతానం విషయంలో చూస్తే ముఖ్యంగా మొదటి సంతాన విషయంలో వారి గ్రోత్ బాగానే ఉంటుంది. ఏదైనా చిన్నపాటి ఈఎన్టీ ప్రాబ్లం, ఇయర్ కానీ నోస్ కానీ థ్రోట్ కానీ చిన్నపాటి సమస్యలు ఉండటం, అదేవిధంగా వారు ఎక్కువగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా వాడుతున్నారని ఒక చిన్నపాటి కంప్లైంట్ లాంటిది నేను అనిపిస్తుందండి. బట్ ఏదేమైనా కూడా పదిహేనవ తారీఖు నుంచి మళ్ళీ వారి యొక్క అభ్యున్నతిలో ఒక వైఖరి, ఒక దృక్పథం, ఒక మార్పు అనేది కనపడుతుంది. రెండవ సంతానం విషయానికి వచ్చే వరకు సో అటాచ్డ్గా ఉంటారు, ఎలాంటి ఇబ్బంది లేదు. సో డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. ఒక క్రియేటివ్ రంగంలో బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు.
మరి health విషయంలో ఎలా ఉంటుందనంటే ముఖ్యంగా మీ యొక్క రాశాధిపతి కుజుడు జన్మరాశిలో వస్తారండి, స్వస్థానమే కాబట్టి ఆరవ స్థానాధిపతి ద్వితీయంలో ఉన్నారు. ముఖ్యంగా గొంతుకు సంబంధమైన అంటే ఈఎన్టీ లాంటి సమస్యలే కాస్త కనపడుతున్నాయి. అదర్వైజ్ పెద్దగా మేజర్గా ఎలాంటి సమస్యలు కనపడట్లేదని చెప్పాలి. సో ఈ యొక్క కుజుడు మీకు అగ్నితత్వ రాశిలో ఉన్నారు కాబట్టి హెడేక్, ఓవర్ థింకింగ్ వల్ల కొంచెం సమస్యలు ఉండొచ్చు. ఎందుకంటే వ్యయంలో రాహు ఉన్నారు కాబట్టి. అదర్వైజ్ మీకు health పరంగా కూడా మేజర్గా అబ్స్టకిల్స్, ఇబ్బందులు అయితే ఏమీ కనపడట్లేదని చెప్పాలి. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే ఏడవ స్థానం శుక్రుడు ఏడవ స్థానాధిపతి ద్వితీయంలోనే ఉన్నాడు. అంటే ఏంటంటే మీ తరపు నుంచి కానీ మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క కలయిక అనేది తప్పనిసరిగా జరుగుతుంది. గెట్ టుగెదర్ లాంటివి కూడా ఉంటాయి అని చెప్పవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఆ పదమూడో తారీఖు తర్వాత చిన్న ప్రయాణాలు చేయటం, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు పాలు పంచుకోవటం, దైవ దర్శనాలు కూడా చేసుకునే అవకాశం చాలా బలంగా కనపడుతుందండి. మరి కుటుంబ విషయంలో చూస్తే చతుర్థాధిపతి చంద్రుడు కాబట్టి ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్, రాహు యొక్క దృష్టి, ద్వితీయంలో రవి ఉండటం, ఇవన్నీ చూస్తే శుక్రుడు కూడా ఉండటం వల్ల ఏంటంటే మీరు కుటుంబంలో సంతోషంగా గడుపుతారు కుటుంబ సభ్యులతోటి. అదేవిధంగా సంఘంలో ఉన్నతి ఉంటుంది. మీరు చేపట్టబోయే కొన్ని కార్యక్రమాల యందు వ్యవహారం కూడా జయమవుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ మాసంలో మీరు ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి ఉద్యోగులను కానీ, పై స్థాయిలో I mean వారిని కానీ, లేదా రాజకీయ నాయకులను కూడా కలుసుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా స్త్రీలకు కూడా ఈ మాసంలో బాగా ఉంది. సో ఇంకా చెప్పాలి అంటే ఈ మాసంలో మీరు వస్తు వాహనాదులు అంటే ఏదైనా బంగారు ఆభరణాలు కానీ ఇవి కూడా కొనుగోలు చేసే అవకాశం చాలా బలంగా కనబడుతూ ఉందండి. ఈ మాసంలో మేషరాశి వారికి సో తండ్రి సమానాలతో పెద్దవారితో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. సో మాట కాస్త సరళత్వం వహించాలి. నోటి మాటతో చేసే గాయం కావచ్చు, చేతితో చేసే సహాయం కావచ్చు, గుర్తుపెట్టుకుంటారు అందరూ కూడా అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో కమ్యూనికేషన్లో కొంత ఎఫెక్టివ్గా ఉండే విధంగా చూసుకోగలిగితే సరిపోతుంది. సో ఇంకా విషయానికి వచ్చే వరకు రాహు ఏంలో ఉంటాం. సో ఒకటో తారీఖు ఉదయం వరకు కూడా కుజుడు రాహుతో కలిసి ఉంటాం. ఇలాంటి పరిస్థితి కూడా చూస్తే ఏంటంటే కొంత ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైనా చిన్నపాటి రిపేర్లు, గీజర్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏదైనా కొంత డ్యామేజ్ కావడం కూడా వాటి పరంగా ఖర్చు కూడా గోచరిస్తుంది. ఎందుకంటే రాహు సహజంగా ఏంలో ఉంటే ఖర్చును ఇండికేట్ చేస్తాడు. సో కాబట్టి ఆ విషయంలో కూడా కాస్త చెక్ చేసుకోవాలి. సో ద్వితీయంలో నాలుగు గ్రహాల యొక్క స్థితి ఉంది కాబట్టి మీరు మీ యొక్క తెలిసిన బంధుమిత్రులతోటి, కుటుంబ సభ్యులతోటి, వారి సహకారంతో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుందండి. మొత్తం మీద చూస్తే మేషరాశి వారికి ఈ యొక్క జూన్ మాసంలో పాజిటివ్గానే ఎక్కువ కనపడుతుంది. గ్రహస్థితులన్నీ కూడా ఆ ఒకటి రెండు మూడు స్థానాలు, అదేవిధంగా శని లాభంలో ఉండటం వల్ల ఫలితాలు శుభత్వాన్ని ఇచ్చే అవకాశం చాలా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. మరి రెమెడీస్ విషయంలో చూస్తే రాశాధిపతి కుజుడు శక్తికి కారకుడు, ఆయన మీ రాశిలో ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం సహజంగా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. రాహు ఏంలో ఉన్నారు కాబట్టి కేతు ఆరవ స్థానంలో ఉన్నాడు. ఈ యొక్క కడుపు నొప్పికి సంబంధించిన ఇబ్బందులు, నిద్రలేని సమస్యలు ఉండకుండా ఉండటం కోసం రాహుకి అధిపతి దుర్గా అమ్మవారు కాబట్టి సో మా గాడ్డెస్ దుర్గా, దుర్గా అమ్మవారిని ఆరాధన చేసుకోవడం, దుర్గా అమ్మవారి స్తోత్రాలు పఠనం చేయటం, అదేవిధంగా ఆరవ స్థానంలో రోగస్థానంలో కేతు ఉన్నారు కాబట్టి గణపతి స్తోత్ర పఠనం మంచి ఫలితం ఇస్తుంది. సుబ్రహ్మణ్య, దుర్గా అండ్ ఈ యొక్క గణపతి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.